దశరథుడు తలపెట్టిన అశ్వమేధ యాగము, పుత్రుల కొరకు చేసిన యాగము పూర్తయ్యాయి. తమ తమ హావిర్భాగములను తీసుకుని దేవతలు తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. పత్ని సమేతంగా అయోధ్యానగరంలో ప్రవేశించాడు. తర్వాత ఋష్యశృంగుడు తన భార్య శాంతతోనూ రోమపాదునితోనూ అంగదేశమునకు వెళ్ళిపోయాడు. అందరూ తమ తమ స్థానములకు వెళ్ళిపోయిన తర్వాత దశరథుడు పుత్రోదయం కొరకు ఎదురు చూస్తున్నాడు. యజ్ఞము పూర్తయి ఒక సంవత్సరము గడిచింది. మరలా చైత్రమాసం వచ్చింది. వసంత ఋతువులో చైత్రమాసములో పునర్వసు నక్షత్రము నాడు నవమి తిథి యందు ఐదు గ్రహములు ఉచ్చస్థానములో ఉండగా కర్కాటక లగ్నముందు కౌసల్యాదేవి గర్భవాసమున సర్వలక్షణ సమన్వితుడు, సకల లోకములచే పూజింపతగినవాడు, విష్ణువు యొక్క ప్రథమ అంశ అయినవాడు, మహాబాహుడు, ఇక్ష్వాకు వంశ వర్ధనుడు అయిన రాముడు జన్మించాడు. విష్ణువులో నాల్గవ భాగం అయినవాడు, సత్యవంతుడు, పరాక్రమవంతుడు, సకల సద్గుణ సంపన్నుడు అగు భరతుడు పుష్యమీ నక్షత్రంలో మీనలగ్నంలో కైకేయి గర్భవాసమున జన్మించాడు. విష్ణువులో నాల్గవ భాగము అయినవాడు, సత్యవంతుడు, పరాక్రమవంతుడు, సకల సద్గుణ సంపన్నుడు అగు భరతుడు పుష్యమీ నక్షత్రంలో మీనలగ్నంలో కైకేయి గర్భవాసమున జన్మించాడు. సర్వ అస్త్రకుశులురు వీరులు, విష్ణువులో నాలుగవ వంతు అంశ కలవారు అయిన లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రంలో కర్కాటక లగ్నంలో సుమిత్రా గర్భవాసాన జన్మించారు. ఆ ప్రకారంగా దశరథునకు ముగ్గురు భార్యలు యందు నలుగురు కుమారులు జన్మించారు. ఆ సమయంలో గంధర్వులు గానం చేశారు. దేవదుందుబులు మోగాయి. అయోధ్యలో సంబరాలు మిన్నుముట్టాయి. దశరథుడు ఎన్నో దానధర్మాలు చేశాడు. పారితోషికాలు ఇచ్చాడు. పదకొండవ రోజున నామకరణ మహోత్సవము జరిగింది. జ్యేష్ఠపుత్రునకు రాముడు అని, తర్వాత పుట్టిన కైకేయి సుతునకు భరతుడు అని, తర్వాత పుట్టిన సుమిత్రానందునులకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అని కులగురువు పురోహితుడు అయిన వశిష్ఠుడు నామకరణం చేశాడు. ఆ నామకరణ సందర్భంలో దశర దశరథుడు బ్రాహ్మణులకు, అయోధ్య పౌరులకు, జానపదులకు సంతర్పణలు చేశాడు. వారికి ఎన్నో కానుకలు, దక్షిణలు ఇచ్చాడు. తరువాత దశరథుడు తన కుమారులకు నామకరణం తరువాత జరిగే అన్ని సంస్కారములు యథావిధిగా అత్యంత వైభవముగా జరిపించాడు. దశరథుని కుమారులందరిలోకి రాముడు చుక్కల్లో చంద్రుని వలె దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు. రాకుమారులందరూ అన్ని విద్యలు అవలీలగా నేర్చుకుంటున్నారు. రాముడు గజములు, అశ్వములు, రథములు మీద ఎక్కి యుద్ధము చేయుటలో నేర్పు సంపాదించాడు. రాముడు ధనుర్వేదమునందు ఎక్కువ ఆసక్తి చూపించేవారు. అలాగే తండ్రి ఎడల ఎనలేని భక్తి శ్రద్ధలు చూపించేవారు. తండ్రికి సేవ చేయడంలో ఎంతో ఆసక్తి కనపరిచేవారు రాముడు.
రాముడు ఇలా ఉంటే లక్ష్మణుడికి అన్న రాముడు అంటే ఎనలేని ప్రేమ. రాముని విడిచిపెట్టి క్షణం కూడా ఉండేవాడు కాదు. చూచేవాళ్లకు ఇద్దరి శరీరములు వేరు కాని ప్రాణము ఒకటే అన్నట్టు ఉండేవాళ్ళు. అలాగే రాముడు కూడా లక్ష్మణుని చూడంది ఒక్క క్షణం కూడా ఉండలేరు. రాత్రిళ్ళు కూడా లక్ష్మణుడు పక్కన లేనిదే నిద్రపోయేవారు కాదు. ఆహార నిద్ర విహారాలలో రాముడు లక్ష్మణుని విడిచి ఉండేవారు కాదు. రాముడు వేటకు వెళితే లక్ష్మణుడు ధనస్సు చేత పట్టుకుని అన్న వెంట రక్షణగా వెళ్ళేవాడు. రామలక్ష్మణులు ఇలా ఉంటే భరత శత్రుఘ్నులు కూడా ఒకరిని విరిచి ఒకరు ఉండలేకపోయేవారు. ఒకరి మీద ఒకరు ప్రేమానురాగాలు కలిగిన నలుగురు కుమారులను చూచుకుని దశరథుడు పొంగిపోయేవాడు. నా కన్న అదృష్టవంతుడు ముల్లోకాల్లో లేడని సంబరపడిపోయేవాడు దశరథుడు. ఇంతలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు వివాహ వయసు వచ్చింది. నలుగురికి వివాహములు చేయవలెనని సంకల్పించాడు దశరథుడు. పురోహితులతోనూ బంధుమిత్రులతోనూ ఆలోచిస్తున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు విశ్వామిత్ర మహర్షి దశరథుని వద్దకు వచ్చాడు. విశ్వామిత్ర మహర్షి రాకను తెలుసుకున్న దశరథుడు తన భార్యలతో సహా ఆయనకు ఎదురు వెళ్ళి ఆయనను సాదరంగా ఆహ్వానించాడు. అర్ఘ పాద్యములను ఇచ్చి సత్కరించాడు. ఉచితాసనము మీద ఆసీనుణ్ణి చేశాడు. ఓ దశరథ మహారాజా, నీ రాజ్యములో ప్రజలందరూ క్షేమమే కదా? నీ మిత్రులు బంధువులు క్షేమంగా ఉన్నారు కదా? నీ ధనాగారము సమృద్ధిగా ఉన్నదా? నీ సామంతరాజులు నీకు అణిగి మణిగి ఉన్నారు కదా? నీకు శత్రుభయము లేదు కదా? నీవు దేవతలకు ప్రీతిగా యజ్ఞయాగములు చేయుచున్నావా అని అడిగాడు. తరువాత దశరథుని ఆస్థానములో ఉన్న వశిష్ఠుణ్ణి మిగిలిన ఋషులను కుశల ప్రశ్నలు వేశాడు. అందరి క్షేమ సమాచారములు తెలుసుకున్నాడు విశ్వామిత్రుడు. ఓ విశ్వామిత్ర మహర్షి, నీ రాకతో మా మందిరము పావనమైనది. తమరి దయ వలన అందరము క్షేమముగా ఉన్నాము. తమరు రాజర్షులు, బ్రహ్మర్షులు, మాకు అత్యంత పూజనీయులు. తమరి రాకకు కారణమేమి? సెలవివ్వండి. అది ఎంతటి క్లిష్టతరమైన కార్యము అయినను నెరవేరుస్తాను. ఎందుకంటే తమరు నాకు దైవ సమానులు అని వినయంగా అడిగాడు దశరథుడు. దశరథుడు పలికిన మాటలు వినిన విశ్వామిత్రుడు ఎంతో సంతోషించాడు.